రేవంత్ రెడ్డి సర్కార్ అడ్డమైన సర్కార్ ఇది, లుచ్చా రేవంత్ రెడ్డి గాడు. చూడిగో మాలాంటి గరీబోళ్ళు ప్లాస్టిక్ వాడొద్దట. వీడిగో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చిర్రు, ఈ ప్లాస్టిక్ వాడొద్దట. ఇది చూడండి ఇక ఇక గరీబోళ్ళు ఎందుకు ఏమో వీడు రేవంత్ రెడ్డి గారు వీడేం సర్కార్ ఏం సర్కార్ నడిపిస్తాడు ఏమో. ఇలాంటి గరీబోళ్ళని కొడితే ఎట్లనే? మాలాంటి వాళ్ళు మేము బతకాలా సావాలా ఏం చేయాలి? చూడు ఎట్లా ఇట్లా వచ్చి మరి దారుణం తయారయ్యారు. ఛీ. మా మాలాంటి వాళ్ళు గరీబ్ వాళ్ళు ఉండాలో పీకలు అసలు ఈ- ఈ రేవంత్ రెడ్డి లంచ్ కొడుకు. ఇగో ఇవన్నీ తీసుకోతురు. కాదన్న, పెద్ద పెద్ద కంపెనీల మీద పడాలి కానీ మాలాంటి గరీబ్ వాళ్ళ మీద పడితే ఎట్లనే చెప్పు? పేదల మీద కరెక్టే అన్న, చిన్న ఇంటిమేషన్ అని ఇవ్వాలి.
ఇంటిమేషన్ కాదు, మీకు తెలియదా? ప్లాస్టిక్ వాడద్దని తెలియదా?
వాడద్దని తెలియదు అన్న. ఇప్పుడు ఏ వాటర్ కౌంటర్లో అయినా నైంటీ పర్సెంట్ ప్లాస్టిక్ ఉంటుంది అట్లా. మీరు కంపెనీలు బంద్ చేయండి, ఇబ్బంది ఏం లేదు అట్లా.
కంపెనీ నడుస్తుంది ఒకటి బ్రదర్, ఇగో
కాదన్న, వాళ్ళు ఇప్పుడు పెద్దోడు వాడు తయారు చేస్తేనే అన్న మేము చేసేది అట్లా.
ఇక్కడ మనకు.